प्रकाश, महबूब नगर, अविनाश, महबूब।
నా పేరు రఘునాయక్ కేకేటి, సద్గురు సేవాలాల్ మహారాజ్ శోభాయాత్ర కమిటీ అధ్యక్షుడిని నేను. ఈ శోభాయాత్ర గురించి మేము గత 30 రోజులుగా డిస్కస్ చేస్తూ ఉన్నాము. దానికి మా కమిటీ తరఫున ప్రతి ఒక్కరు, మా సభ్యులు, మా పెద్దలు ప్రతి ఒక్కరు కూడా మాకు సహకరిస్తూ ఉన్నారు. గత సంవత్సరం కూడా మేము పెద్ద ఎత్తులో సేవాలాల్ జయంతి జరుపుకున్నాము. అనుమతి ఇచ్చిన పోలీస్ శాఖ కానీ, రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
ఈరోజు సంత సద్గురు సేవాలాల్ మహారాజ్ శోభాయాత్ర తీయడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ఉత్సాహాన్ని ఇంత గ్రాండ్గా అవుతుందని మేము ఊహించలేదు. మంత్రివర్యులు రావడం కానీ, డీకే అరుణ ఎంపీ క్యాండిడేట్స్ అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని సాధించడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి గిరిజన సేవా సంఘం, గిరిజన ఉద్యోగుల సంఘం మరియు ఆలయ కమిటీ సంఘం మొత్తం అందరి ఆధ్వర్యంలో మా శోభయాత్రను తీయడం జరిగింది. ఈ శోభయాత్రను రఘు కేకేటి, ఛత్రపతి జాదవ్, జె రాజేష్ నాయక్, వెంకీ విజయ్ ఆధ్వర్యంలో ఈ శోభయాత్రను తీయడం జరిగింది.
ఈరోజు మా గోర్ బంజారా ఆరాధ్య దేవుడైన సేవాలాల్ మహారాజ్ జయంతి 285 జయంతి ఉత్సవాల సందర్భంగా రఘు కేకేటి గారి అధ్యక్షంలో మేము ఈ ర్యాలీ అనేది మేము చేపట్టడం జరిగింది. ఈరోజు ఈ ర్యాలీ అనేది గడియారం చౌరస్తా నుండి అయ్యప్పగుట్ట వరకు భారీ జనాలతో మేము ఈ ర్యాలీ తీస్తున్నాము. దీనంతటికీ కారణమైన మా రఘు గారు, ఇంకా మా కోశాధికారి రాజేష్, మా ప్రధాన కార్యదర్శి ఛత్రపతి వెంకీ విజయ్ ఉపాధ్యక్షులు, వీళ్ళందరి సహకారంతో, ఇంకోటి మన ప్రజల సహకారంతో ఈ మొత్తం చేస్తున్నాం. చాలా పెద్ద మొత్తంలో చేస్తున్నాము. అందరికీ.